నమస్కారం, SB8 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా గత 2 రోజులుగా తాండూరు పెద్దేముల్ మండలంలోని వివిధ గ్రామాల్లో రాత్రి సమయాల్లో ఆకాశంలో డ్రోన్లు చక్కర్లు కొడుతున్నాయి. ఈ విషయంపై గ్రామ ప్రజలకు ఆందోళన చెందడంతో తాండూరు సీఐ నాగేష్ ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. కొత్త వ్యక్తులు ఎవరైనా సంచరిస్తున్నారా అన్న కోణంలో గ్రామాల్లోని ఫామ్ హౌస్లో పాటు తాండూరు పట్టణంలోని లాడ్జీలను తనిఖీ చేశారు. అనంతరం రిజిస్టర్లను పరిశీలించి సీసీ కెమెరా క్షుణ్ణంగా పరిశీలించారు. డ్రోన్ల వ్యవహారంపై ప్రజలు ఆందోళన చెందరాదని, కొత్త వ్యక్తులు ఎవరైనా సంచరించినట్లయితే తమకు సమాచారం ఇవ్వాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు.
చెప్పులు ఒకటి తీసుకో.
ఓపెన్ అవుతలేదు ఇది.
వేరే కీస్ ఉన్నాయి చూడు.
ఆ బాక్స్ ఉన్నది, ఆ కీ బాక్స్ తీసుకురా.
ఈ బాక్స్ ఇక్కడ తీసుకున్నా.
సాయంత్రం మాట్లాడుతున్నా క్లయింట్.
ఇప్పుడు సార్ రాసిచ్చింది కదా, దాని సీరియల్ నెంబర్ పెట్టుకో, దాని పేరు, సీరియల్ నెంబర్, పేరు, దాని ఫుల్ అడ్రస్, ఫాదర్ నేమ్ సహా, ఏం పని మీద వచ్చిండు, ఏ టైంకి వచ్చిండు, ఏ రూమ్ అలాట్ చేసిండు, వాని ఫోన్ నెంబర్ ఎంత, ఎప్పుడు వెళ్ళిపోయిండు, వాని ఆధార్ నెంబర్ ఎంత, వాని సిగ్నేచర్.
చేపిస్తాను.
సిగ్నేచర్ కూడా ఉండాలి.
ఓకే.
పైన పోయినట్టు పోయి లిఫ్ట్లో పోయారు. నెక్స్ట్ స్లైడ్ ఇదేనా?
అక్కడే ఉంటారు సార్.
ఇదే రూమా?
అదే వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చారు, ఏదో ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ రోజు ఆ పిల్లల్ని దినేష్ అని చెప్పి కదా, వాళ్ళ అన్న పరిచయం ఉన్నాడు అని చెప్పి.
ఇది
పిల్లల నంబర్ ఉందా? నంబర్ సార్ ఒకసారి.
ఇది కాదు, కనపడాలి కానీ విజయపురం కావాలి కదా మరి.
కావాలి కానీ అంత సెట్టింగ్ రాదు.
సెట్టింగ్ రావాలంటే రావాలి మరి.
ఏ మళ్ళా.
అయితేనే పెట్టుకోవాలి, లేకుంటే పెట్టు. Every corner should be covered. ప్రతి కార్నర్ కవర్ కావాలి.
106 sir.
106, 106, 106 లోపలికి కవర్ అయితే కదా ఇది.
ఆ డోర్కి వస్తుంది సార్.
ఇది ఉంది కదా.
మ్యారేజ్ చూసుకున్నాం అన్న.
లైట్ లేవా?
కార్డ్
కార్డు లేదా?
ఇక్కడ తీసుకో.
हेलो, रामकृष्ण साहब भी है, शिवरामकृष्ण साहब भी है, दोनों में कोई भी मिला चला। సినిమాలకు అట్లా షార్ట్ ఫిలిమ్స్ తీసేటప్పుడు కెమెరా పెద్ద పెద్ద
Tandur rural circle పరిధిలోని ప్రజలందరికీ విజ్ఞప్తి. గత 2 రోజులుగా డ్రోన్లు పెద్దేముల మండలంలోని ఆత్కూరు, తట్టెపల్లి మరియు పెద్దేములు గ్రామాల్లో మీదుగా డ్రోన్లు తిరుగుతున్నట్టుగా చూసాం మనం. వాటికి సంబంధించి ఎవరెవరు ఉన్నారు, అనుమానాస్పద వ్యక్తులు ఎవరు ఉన్నారని చెప్పేసి ఈరోజు ఫామ్ హౌస్లో ప్రతి గ్రామంలో కూడా వెరిఫై చేయడం జరిగింది. అదేవిధంగా కొత్త వ్యక్తులు ఎవరు వచ్చినా కానీ, అనుమానంగా ఎవరు కనిపించినా కానీ దయచేసి ఇన్ఫామ్ చేయగలరని రిక్వెస్ట్ చేస్తున్నాము. తాండూరులో కూడా కొన్ని లాడ్జీల్లో కూడా వివరాలు సేకరించడం జరిగింది. దానికి సంబంధించిన అనుమానస్తులు ఎవరున్నా కానీ తగు చర్య తీసుకుంటాం. ఏమైనా సమాచారం ఉంటే కొత్త వ్యక్తుల గురించి కానీ, అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా తిరుగుతున్నట్టుగా అనిపిస్తున్నా కానీ దయచేసి పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిందిగా ప్రజల్ని కోరుతున్నాను. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించి ఏ కారణమైనా త్వరలోనే ఆ డ్రోన్లకు సంబంధించి త్వరలోనే వివరాలు తమ మీ అందరికీ కూడా తెలియజేస్తాం.
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు SB8 news channel subscribe, like and share చేయగలరు.